విశ్వావసునామ సంవత్సర వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి మృగశిర 1, 2 పాదాల వారు వృషభ రాశిగా వ్యవహరించబడతారు. వీరికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. ఈ సంవత్సరంలో గురుగ్రహం 3 స్థానాల్లో వీళ్ళకి సంచరిస్తుంది. సంవత్సర ప్రారంభం నుంచి మే 14 వరకు స్థానచ్యుతి, అధిక ఖర్చులు, శత్రుత్వం పెరగడానికి ఆస్కారాలు ఉన్నాయి. వీళ్ళు తప్పనిసరిగా గురువులను సేవించడం మర్చిపోకూడదు. అలాగే విచారాన్ని పక్కన పెట్టి life is a challenge, face it అంటూ ముందడుగు వేయటం చాలా మంచిది. వీరికి దైవ బలం బాగా ఉంటుంది. మానవ బలం కన్నా దైవ బలం మిన్న కదా. దైవ బలం ఉంటే ఏదైనా సాధిస్తారు. ప్రారంభించిన ప్రతి పని కూడాను విజయవంతమవుతుంది. ఆర్థిక పరిస్థితి మరింత బలపడటానికి ఆస్కారం ఉంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు అనేటువంటివి పెరిగి మంచి మరింత అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఉంది. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా మీరు చవిచూస్తారు. మీరు అనుకున్నటువంటి ఆశలు, ఆశయాలు, కోరికలు త్వరలోనే నెరవేర్చడానికి ఆస్కారం ఉంది. కీలక విషయాలు ఉన్నప్పుడు మొహమాటాల్ని మీరు దరిచేరనీయవద్దు. ఏకాగ్రతతో మీరు పనిచేస్తే తప్పనిసరిగా మేలు చేకూరుతుంది. వ్యాపారంలో మీరు చేయబోయే ప్రతిభలో సంపూర్ణవంతమైనటువంటి అవగాహన వచ్చిన తర్వాతే మీరు ముందుకు సాగండి. షేర్సు మొదలైనటువంటి వాటిలో పెట్టుబడి పెట్టాలి అనుకున్నప్పుడు అనుభవపూర్వకమైనటువంటి ప్రభావాన్ని అంచనా వేసుకుంటూనే దిగటం మంచిది. పెద్దల అంగీకారంతోనే మీరు కీలకవంతమైన నిర్ణయాలు తీసుకొని మంచి ప్రయత్నాలు పొందుతారు. కుటుంబ సభ్యులతో సంతోషభరిత సమయాన్ని గడపడానికి ఆస్కారం ఉంది. ఆరోగ్యం మంచిగా సహకరిస్తుంది. మీరు విద్యలో బాగా రాణిస్తారు. ఈ రాశి వాళ్ళు వినోదాన్ని, సౌఖ్యాన్ని కూడా పొందుతారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా చక్కగా పౌష్టిక ఆహారాన్ని తీసుకోండి. ఈ ఏడాది మీకు అధిక శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకులు మాత్రం మాటలను, చేతలను సరిసమానంగా ఆచరిస్తే చాలా ఫలితం వస్తుంది. చెప్పేది ఒకటి, చేసేది మరొకటి కాకుండా మీరు చెప్పే మాటలు అభ్యుదయం పండిన మాన్యంలా మారాలి అనేటువంటి ఉద్దేశంలో ఆచరణలో అభ్యుదయాన్ని చూపిస్తూ రాజకీయ నాయకులు మరింతగా ముందడుగు వేస్తే ఫలితాన్ని చవిచూడటానికి ఆస్కారం ఉంది. రైతన్నలకు రెండు పంటలు కూడాను బాగానే పండుతాయి. అయితే పంట వేసేటప్పుడు మొత్తం ఒకే పంట మీద కాకుండా 2-3 పంటల మీద కనుక పెట్టుబడి పెడితే తగినటువంటి సత్ఫలితాన్ని సాధించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది. విద్యార్థులకు గురు బలం ఉన్నప్పటికీ కూడాను మనసా నిల్వదు కోతి చందమున అన్న చందంగా మీ మనసును త్రికరణ శుద్ధితో విద్య పట్ల చక్కటి అవగాహన తత్వంతో కనుక ప్రయత్నం చేస్తేనే మీరు విద్యలో రాణించడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా పరీక్షల్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు కావడానికి కూడా ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా. కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా గుర్తింపు వస్తుంది. మంచి మంచి అదృష్టకరమైనటువంటి అవకాశాలు వస్తాయి. వాటిని చేజార్చుకోనీయకుండా మీరు గనక కృషి చేస్తే తగిన ఫలితం వచ్చి తీరుతుంది సుమా. అయితే ఈ రాశివారు ఈ సంవత్సరం అంతా కూడా కలియుగవాసుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. ప్రతినిత్యం కూడా నుంచొని వెంకటేశ్వర సుప్రభాతం తూర్పు వైపు తిరిగి పఠించడం సర్వవిధ శ్రేయోదాయకం. వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ రంగంలో కనుక పనిచేస్తే చాలా చక్కటి లాభదాయకమైన ప్రభావాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి చాలా చక్కటి సత్ఫలితం కలుగుతుంది. రాజకీయ నాయకులకు కూడాను చాలా అభివృద్ధి కలుగుతోంది.